మహాగణుడును మన రక్షకుడునైన మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో ప్రతి ఒక్కరికి ఈ ఉదయకాల సమయంలో శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రియులరా, మరి ప్రతిదినం ఈ విధంగా దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి దేవుడు అనుగ్రహించిన ఆ కృపను బట్టి, క్షేమాన్ని బట్టి ఆయనకు మాత్రమే ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లునుగాక. ప్రియులరా, ఈ దిన వాక్యం కొరకు పరిశుద్ధ గ్రంథంలో నుంచి కీర్తనల గ్రంథం 20వ కీర్తన మొదటి శరణాన్ని మనం చదువుకుందాం. కీర్తనల గ్రంథము 20వ కీర్తన మొదటి శరణం. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. ప్రియులరా, చదవబడిన ఈ వాక్య భాగంలో ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక అని మాట్లాడుతున్నాడు. ఆపత్కాలము అనంటే భయంకరమైన శ్రమలు, భయంకరమైన ఇబ్బందులు. ఈ కాలంలో మనలను కాపాడేది ఎవరు అనంటే దేవుడే. ఆపదలు మనలను తరుముతున్నాయి, శత్రువు మనలను తరుముతుంది. ఇలాంటి పరిస్థితుల మధ్యలో మనం కుమిలిపోతూ నలిగిపోతూ ఉన్నప్పుడు ఆపత్కాలములో ఆయనే మనకు సహాయకుడని దేవుని వాక్యం చెబుతుంది. చూడండి, ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక అంటే నువ్వు ఆపత్కాలములో, శ్రమలలో, ఇబ్బందులలో నువ్వు దేవునికి ప్రార్థన చేసినప్పుడు, దేవునికి మొర్రపెట్టినప్పుడు ఈ ఆపత్కాలములో నీ జీవితంలో దేవుడు నిన్ను ఉద్ధరిస్తాడు, నీకు ఉత్తరమిస్తాడు, అంటే నీకు సమాధానమిస్తాడు. నువ్వు ఏదైతే అడుగుతున్నావో, ఏ శ్రమలో నువ్వు నుండి భయంకరమైన పరిస్థితి నుంచి దేవునికి నువ్వు మొరపెడుతున్నావో ఆ పరిస్థితుల్లో దేవుడు నీ ప్రార్థన వింటాడు. ఆయన నీకు సమాధానం ఇస్తాడు, ఆయన నిన్ను విడిపిస్తాడు.
చూడండి, వాక్యం సెలవిస్తుంది, యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక. చూడండి, యాకోబు దేవుని నామం నిన్నుద్ధరించునుగాక, యాకోబు దేవుని నామము నిన్నుద్ధరించునుగాక అని మాట్లాడుతున్నాడు. ప్రియులారా, యాకోబు జీవితంలో భయంకరమైన పరిస్థితులు చూశాడు. యాకోబు ప్రయాణం చేస్తూ రాత్రివేళ అరణ్యములో ఆయన ప్రయాణం చేస్తున్నప్పుడు ఆయన నిద్రపోయాడు. నిద్రపోయిన తర్వాత, నిద్రపోయి ఆయన నిద్రలో ఉన్నప్పుడు దేవుడు ఒక దర్శనం ఇచ్చాడు. ఆకాశమునకు భూమికి ఒక నిచ్చెన వేయబడ్డం, ఆకాశము నుండి ఆ నిచ్చెన నుండి దూతలు ఎక్కడం దిగడం, ఇవన్నీ తన జీవితంలో యాకోబు చూశాడు. దేవుడు మాట్లాడుతూ వచ్చాడు, యాకోబు, నేను నిన్ను విడిచిపెట్టను, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను దీవిస్తాను అని చెప్పాడు. ఇప్పుడు యాకోబు అనే పేరుకు మనకందరికీ తెలుసు, మోసగాడు అనని. తండ్రిని మోసం చేశాడు, అన్నను మోసం చేశాడు, చివరికి భయముతో పారిపోతున్నాడు. పారిపోతున్న ఆ సమయంలో దేవుడు తనకు ప్రత్యక్షమయ్యాడు, నేను నిన్ను విడిచిపెట్టను అని చెప్పాడు. దేవుడు చెప్పినట్లుగానే యాకోబును ఆయన ఎన్నడూ విడిచిపెట్టలేదు. అప్పుడు మనకు తెలిసింది, ఆయన తలగడగా చేసుకున్నటువంటి రాయిని ఆ నూనె పోసి దాన్ని ప్రతిష్ఠించి, ఈ స్థలము చాలా భయంకరము, ఈ స్థలమందు దేవుడున్నాడు అని చెప్పి ఆ స్థలానికి బేతేలు అని పేరు పెట్టడం జరిగాది. యాకోబు జీవితం మనం గమనిస్తే గనుక ఇస్సాకు రిబ్కాలకు పుట్టినటువంటి ఏశావు యాకోబు. అందుకే దేవుడు అంటాడు కదా, రోమీయులకు రాసిన పత్రికలో 10వ అధ్యాయములో ఆయన చెబుతాడు ఏమని అని అంటే, యాకోబును నేను ప్రేమించాను, యాసావును ద్వేషించాను. ఇంకనూ పిల్లలు ఆ పుట్టక పునిపే యాకోబు ఆ పెద్దవాడు చిన్నవానికి దాసుడవుతాడని దేవుడే చెప్పాడు. రిబ్కా ఆ కడుపులో జరుగుతున్న పోరాటాన్ని దేవుని దగ్గరికి వెళ్ళి చెప్పినప్పుడు, ప్రభా ఏదో జరిగిపోతుంది నా కడుపులో, ఏమవుతుందో నాకు అర్థం కావడం లేదు అని చెప్పి దేవునికి ప్రార్థన చేస్తే దేవుడు అన్నాడు కదా, అమ్మా నీ కడుపులో రెండు జనపదాలున్నాయి అని చెప్పాడు. రెండు జనపదాలు, ఒక జనపదము కంటే మరొక జనపదము అధికంగా ఉంటుంది అని చెప్పడం జరిగాది. కనుక మనం గమనిస్తే ఇక్కడ దేవుని వాక్యం చెబుతుంది, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక అని మాట్లాడుతున్నాడు. మనం ఒకసారి ఆదికాండము మనం 32వ అధ్యాయము 27వ వచనం నుండి 29 వరకు మనం చదివితే గనక వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది.
ఆయన నీ పేరేమని అడగగా అతడు యాకోబు అని చెప్పాను. ఇప్పుడు తండ్రి అడుగుతున్నాడు ఏమని, నీ పేరేంటి అని అన్నాడు. అప్పుడు యాకోబు ఏం చెప్పాడో తెలుసా? నా పేరు ఏశావు అని చెప్పాడు. ఎందుకంటే రిబ్కాకు యాకోబు అంటే ఇష్టం, ఏశావుకి తండ్రి అంటే ఇష్టం. యాకోబు గుడార నివాసి, ఏశావు అరణ్య నివాసి. ప్రియులరా, అరణ్య నివాసి అయినటువంటి ఈ ఏశావు వేటాడిన మాంసం నేను తింటానని ఇస్సాకు చెప్పినప్పుడు అప్పటికి ఇస్సాకు కళ్ళు మందగిల్లాయి అని వాక్యం సెలవిస్తుంది. ఇప్పుడు వేటాడడానికి ఏశావు వెళ్ళాడు. ఈలోక రిబ్కమ్మ యాకోబును సిద్ధపరిచి తండ్రికి కావలసిన వంటకాలు తయారు చేసి మోసముతో ఆశీర్వాదాన్ని సంపాదించడానికి కొడుకును సిద్ధపరిచింది. ఈరోజు నీకున్న పిల్లలు ఎంతమంది అయినా అందరినీ ఒకేలా చూడాలి, అందరినీ ఒకే విధంగా నువ్వు ప్రేమించాలి. ఒకరిని ఒకలాగా మరొకరిని మరొకలాగా నువ్వు ప్రేమిస్తే వీళ్ళ జీవితాల్లో స్వార్థము నిండుకునే పరిస్థితి కలుగుద్ది. కనుక ఇలా జరిగిన తర్వాత యాకోబు జీవితంలో తండ్రిని మోసం చేశాడు. తండ్రి అడుగుతున్నాడు ఇస్సాకు, నీ పేరేంటి అని అడిగినప్పుడు యాకోబు చెప్తాడు, నా పేరు ఏశావు. చూడండి, తడిమి చూస్తే ఏశావు, కానీ స్వరం చూస్తే యాకోబు. అంటే తడిమి చూస్తే తడిమాడు తండ్రి. తడిమినప్పుడు ఆ మేక చర్మ ఆ ఎంట్రుకలను చుట్టుకుని ఆ తల్లి ప్లాన్ ఇచ్చింది, ఆ ప్లాన్ ప్రకారంగా వచ్చాడు. అందుకే వాక్యం చెప్తుంది, యాకోబుని అడుగుతున్నాడు దేవుడేమన్నా, నీ పేరేంటి అని అడిగితే యాకోబు చెప్తాడు, నా పేరు యాకోబే, నేను మోసగాడినే. ఒప్పుకున్నాడు. నీ జీవితంలో ఎంతమందిని నువ్వు మోసం చేశావు, ఎంతమందికి అపకారం తలపెట్టావో ఒక్కసారి ఆలోచించు. మరలా అది ప్రభు దగ్గర ఒప్పుకుని పశ్చాత్తాపపడి క్షమించమని అడిగితే దేవుడు తప్పక నిన్ను క్షమిస్తాడు ఆయన. చూడండి 28వ వచనం. అప్పుడు దేవుడు అంటున్నాడు, ఆయన నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే గాని యాకోబు అనబడదని చెప్పాను. చూడండి, ఇప్పుడు నీవు మనుషులను దేవునితో పోరాడి గెలిచావు గనుక నీ పేరు యాకోబు కాదు, నీ పేరు ఇశ్రాయేలు అని చెబుతున్నాడు. చూడండి, అప్పుడు 29లో యాకోబు అడుగుతాడు. అప్పుడు యాకోబు నీ పేరు దయచేసి తెలుపమని దేవుణ్ణి అడుగుతుంటే, అందుకు ఆయన నీవు ఎందు నిమిత్తము నా పేరు అడిగితువని చెప్పి అక్కడ అతన్ని ఆశీర్వదించాను. దేవునికి స్తోత్రం. చూడండి ప్రియుల, వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ పేరు అడుగుతున్నాడు యాకోబు. యాకోబు పేరు దేవుడు అడిగితే యాకోబు పేరు దేవుడు అడిగితే ఇప్పుడు యాకోబు దేవుని పేరు అడుగుతున్నాడు. చూడండి ఎంత ఆశ్చర్యంగా ఉందో. కానీ దేవుడు తన పేరు చెప్పలేదు. మోషే కూడా పేరు అడిగాడు, అయ్యా నీ పేరేంటి అంటే నేను ఉన్నవాడును అనువాడును అని దేవుడు చెప్పగలిగాడు. కనుక ఆయన ఎవరు అనంటే ఆయన ఉన్నవాడు, ఆది అంతము లేనివాడు, అల్ఫా ఒమేగా అయినవాడు. ప్రియులరా, మొదటివాడు కడపటివాడు ఆయన. వాక్యం సెలవిస్తుంది ఇక్కడ, ఆయన ఉన్నవాడు అని వాక్యం సెలవిస్తుంది. చూడండి, యాకోబు నీ దేవుడు ఆశీర్వదించాడు. యాకోబు పేరు అడిగితే యాకోబు పేరు చెప్పాడు, నేను మోసగాడినే ఒప్పుకున్నాడు. ఈ ఉదయకాల సమయంలో నీ జీవితంలో దేవుడు నిన్ను ఉద్ధరిస్తాడు. ఆపత్కాలములో ఆయన నీకు సహాయం చేస్తాడు. అందుకే చివరికి యాకోబు ప్రియులరా ఆ తన పిల్లలను ఆశీర్వదిస్తూ చక్కని మాటలు చెబుతాడు. చూడండి వాక్యాన్ని, ఆదికాండము 48వ అధ్యాయము, ఆదికాండం 48వ అధ్యాయము 15, 16 వచనాలు చదివితే, అతడు యోసేపును దీవించి, నా పితరులైన అబ్రహాము ఇస్సాకులు ఎవని ఎదుట నడుచుచుండిరో ఆ దేవుడు నేను పుట్టినది మొదలుకుని నేటి వరకు ఎవడు నన్ను ఆశీర్వదించెనో ఆ దేవుడు, అనగా సమస్తమైన కీడులో నుండి నన్ను తప్పించిన దూత ఈ పిల్లలను ఆశీర్వదించునుగాక. నా పేరును అబ్రహాము ఇస్సాకులను నా పితరుల పేరును వారికి పెట్టబడునుగాక. భూమి యందు వారు బహుగా విస్తరించుదురుగాక అని చెప్పాను. దేవునికి స్తోత్ర. ఎంత అద్భుతమైన మాట, చక్కని అద్భుతమైన మాటను చూడండి. దేవుడు యోసేపు బిడ్డ యోసేపును ఆశీర్వదిస్తా అంటాడు. అతడు యోసేపును దీవించి, నా పితరులైన అబ్రహాము ఇస్సాకు ఎవని ఎదుట నడిచారో ఆ దేవుడు నేను పుట్టినది మొదలుకుని నేటి వరకు ఎవడు నన్ను పోషించాడో, ఎవడు నన్ను పోషించాడో ఆ దేవుడు నీ పిల్లలను సమస్త కీడులో నుండి, చూడండి, ఒకటి నేను పుట్టినది మొదలుకొని, రెండు ఎవడు నన్ను పోషించాడో, మూడు కీడులో నుంచి నన్ను తప్పించిన దూత, నాలుగు ఈ పిల్లలను ఆశీర్వదించును గాక. Praise Lord. చూడండి ప్రియులరా, యాకోబు దేవుని నామము ఉద్ధరించబడును గాక. యాకోబు జీవితంలో అవసాన దశలో కూడా, వృద్ధాప్యములో కూడా తన కర్ర మీద ఆనుకుని దేవునికి ప్రార్థన చేసినట్లుగా యాకోబు జీవితం ఒక అద్భుతంగా మారింది. యాకోబు నామము నిన్ను ఉద్ధరించునుగాక అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇశ్రాయేలు పేరు మార్చిన కానీ దేవుడు అంటాడు యాకోబు అని మాట్లాడుతున్నాడు. అంటే మగసిరి గలవాడే దేవునితో యాకోబు పోరాడాడు. కనుక నీ ఆత్మీయ జీవితంలో అనేక ఆపదలు నిన్ను చుట్టుకున్నప్పుడు, అనేక మరణ పాశాలు నిన్ను అరికట్టినప్పుడు నువ్వు దేవునికి ప్రార్థిస్తే గనుక, దేవునికి మొరపెడితే గనుక, దేవునికి విజ్ఞాపన చేస్తే గనుక నీ ప్రతికూల పరిస్థితులన్నిటినీ కూడా ఆయన అద్భుతంగా, ఆశ్చర్యకరమైన రీతిగా నీ జీవితాన్ని ఆయన ఆశీర్వదించి బలపరచగలిగిన దేవుడని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. కనుక యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరిస్తుంది. చూడండి 2వ వచనంలో, పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక, సియోనులో నుండి నిన్ను ఆదుకునుగాక. కనుక ఈ మంచి సమయంలో ఆపత్కాలంలో ఉన్నావేమో, శ్రమలు నిన్ను తరుముతున్నాయేమో, భయంకరమైన పరిస్థితులు చేత నువ్వు కుమిలిపోతూ నలిగిపోతున్నావేమో, ఆయన నిన్ను ఉద్ధరిస్తాడు. ఆయన నామం యేసు నామములోని విడుదల, యేసు నామములోని స్వస్థత, యేసు నామములోనే రక్షణ. ఆయన నామము నీ జీవితంలో ఒక విడుదల కలుగు చేసేది, ఆయన నామము నిన్ను ఒక ఉన్నతంగా మార్చేది. కనుక ఆయన వైపు చూడు. ఆపత్కాలం వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు, ఇబ్బంది కలిగినప్పుడు నీ జీవితంలో ప్రభు తట్టు చూడు. తప్పక నీ జీవితంలో దేవుడు నిన్ను ఆశీర్వదించి వర్ధిల్ల చేస్తాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక. Amen. Amen. God bless you. Praise the Lord.